Kavali municipal పరిధిలోని 20వ వార్డులో కోలాహలంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం, జనసేన నేతలు ఈ పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని దివ్యాంగులకు, వృద్ధులకు పెన్షన్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు పెన్షన్దారులకు స్వీట్లు తినిపిస్తూ పెన్షన్ల పంపిణీ చేయడం విశేషం. ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్తో పాటు 3 నెలలకు సంబంధించిన 3,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు పంపిణీ చేసినట్లు తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతోనే పేద ప్రజల సమస్యలు తొలగిపోతున్నాయని ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో kavali MLA Daggubati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో 20వ ward Telugu Desam party incharge Chennamsetti Penchalaiah, ward coordinator Tiruveedhi Prasad, Gopalaiah, Avulamanda Srinivasulu, Paladugu Murali, Uday, Shanavas, Sekhar, Janasena నేత పబ్బా సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, kavali శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నాయకత్వం, kavali MLA Daggumati Venkatakrishna Reddy నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఓకేనా?
15, 14, 15. ఒక్క నిమిషం. 14, 15. 15, 14, 15. ఒక్క నిమిషం. 14, 15.